ఖమ్మము, హైదరాబాద్, కరీంనగర్, నిజామాబాద్ ఏంటంటే అక్కడ మొత్తం క్లోజ్ డ్రైనేజ్. మనకి అసలు ఓపెన్ డ్రైనేజ్ సిస్టమే ఉండదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీయాలి అన్నప్పుడు ఏంటి, అక్కడ ఇప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్ అంటే మనం యూజ్ చేసిన వాటర్ని డ్రైన్లో వెళ్ళినప్పుడు కెమికల్స్ వాడతాం మనం.
మీరు డైరెక్ట్గా దిగకుండా దానికి ఒక మిషన్ ఉంటుంది, ఎయిర్ బ్లోవర్ అని ఒక మిషన్ ఉంటుంది. అది ఏం చేస్తుంటుంది, ఆ, ఆ మాన్యువల్ అయినా సివిల్ లైన్లో ఉన్న అవన్నీ విషవాయువులను బయటికి తీసి పంపేస్తుంది అనమాట. సో ఆ మ్యాన్ ఎయిర్ బ్లో ఆ విధంగా ట్రైపాడ్, స్టాండ్, ఒక తాడు ఉంటుంది మనకు. ఆ, ఈ మన సూట్ వేసుకున్నాక ఒక తాడు ఉంటుంది. ఆ తాడు మొత్తం ఇదంతా చుట్- ఆ, చుట్టుకొని దిగాల్సి ఉంటుంది, జరుగుతుంది. సో ఆ విధంగా మనం వర్క్ చేసి బయటకు వచ్చినాక మనకు టేప్స్, చేయికి అన్న గాయాలైన టేప్స్ కూడా ఉండాల్సి ఉంటుంది. అలాంటి ఆ, ఇందాక మనం చెప్పుకున్నట్టే అక్కడ ఒక ట్రైనింగ్, వెల్ ట్రైనింగ్, చాలా మంచిగా ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు ముగ్గురు ఎక్స్పర్ట్స్ ఉండాలి. వాళ్ళతో పాటు ఒక కానిస్టేబుల్ ఉండాలి. అలాగే పక్కకి ఒక అంబులెన్స్ ఉండాలి. మెడికల్ కిట్, సేఫ్టీ దించడం అస్సలకే చేయకూడదు. దానికోసం మాన్యువల్ కోసం, సీవే లైన్స్ కోసం మనకి ఆ, ఆ విధంగా ట్రైపాడ్ స్టాండ్స్ ఉంటుందండి. ఆ ట్రైపాడ్ స్టాండ్తోనే ఒక వ్యక్తి ఆ, దాన్ని ఇలా క్లాక్ వైజ్గా తిప్పుతుంటే లోపలికి వెళ్తుంది. ఆ ట్రైపాడ్ స్టాండ్కి ఇంకో పక్క ఇంకోటి ఉంది చూసా, అది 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 ఉంది పక్కకు ఉంది. దాంతో ఇలా వెనకకంటే పైకి వస్తాడు వ్యక్తి. ఖచ్చితంగా యూజ్ చేయాలి అది. ఇలా చేతులతో దించడం జరగదు, వీలు కాదు అసలు.
ఎందుకు అంటే ఈ స్కీమ్ గురించి చాలా మందికి తెలియదు. ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్తే అంటే సింపుల్గా చెప్పాలి అంటే మాన్యువల్గా ఉన్న శానిటేషన్ మీన్స్ సీవరేజ్ సిస్టమ్ కానివ్వండి, సెప్టిక్ ట్యాంక్ సిస్టమ్ ఇంతకుముందు మాన్యువల్గా ఉండేది. మనుషులు లోపలికి దిగి తీయడము, ఈవెన్ సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయాలన్నా మనుషులు లోపలికి దిగి తీయాలి. అట్లాంటిది కొన్ని హానికరమైన వాయువుల వల్ల వాళ్ళ ఆరోగ్యం దిగ దెబ్బతినడం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చనిపోవడం కానీ జరుగుతుంది. ఈవెన్ మనకి అంటే కొత్తగూడెంలో ఓపెన్.